Shri మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో విష్ణు సహస్రనామ స్తోత్రం మహిమ గురించి తెలుసుకుందాము. ఈరోజు భీష్మ ఏకాదశి. ఈరోజు ఆ భీష్మ పితామహుడి నోట నుండి విష్ణు సహస్రనామాలు వెలువడ్డాయి. ఈ సందర్భంగా ఆ భీష్మ పితామహుడిని స్మరించుకుంటూ విష్ణు సహస్రనామ స్తోత్రం గురించి తెలుసుకుందాము. రోజుకు కనీసం ఒక్కసారి అయినా విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. తద్వారా ఉత్తమ ఫలితాలను పొందవచ్చు. ఫలితం మీకే తెలుస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్రం పారాయణం కనుక చేస్తే అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం కలుగును. ఈ స్తోత్రంలో ప్రతి నామం అద్భుతం. మనం నిత్య జీవితంలోని అన్ని సమస్యలకు పరిష్కారాలు ఈ విష్ణు సహస్రనామ స్తోత్రంలో చూడవచ్చు. విష్ణు సహస్రనామాన్ని ప్రతిరోజు నిష్ఠతో పఠించే వారికి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి. కష్ట నష్టాలు ఒక్కసారిగా మనల్ని చుట్టుముడుతుంటే ఈ విష్ణు సహస్రనామ పారాయణం అన్నిటికీ విరుగుడుగా పనిచేస్తుందని పెద్దవాళ్ళు సూచిస్తున్నారు. అనునిత్యం అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామ పారాయణం చేయటం ద్వారా కష్టాలు, బాధలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు చేకూరుతాయని శాస్త్రం చెబుతుంది. విష్ణు సహస్రనామ పఠనం వలన ఉత్తమ గతులు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. విష్ణు సహస్రనామాన్ని పఠించే ముందు శుచిగా స్నానం ఆచరించడం చేయాలి. పూజ గదిలో కూర్చొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. చదవడం రాకుంటే వినడమైనా చెయ్యాలి. ఈ విష్ణు సహస్రనామం నుంచి వచ్చే శబ్దం ఇంట్లో ఉండే దుష్ట ప్రభావాన్ని దూరం చేస్తుంది. మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.